సో గురుగారు, ఇప్పుడు చాలామందికి దేవుడు వస్తూ ఉంటారు, చాలామంది ఏంటంటే భక్తితో ఆరాధిస్తూ ఉంటారు. సో ఇప్పుడు మీరు చెప్పేదాన్ని చూస్తే అసలు దేవుడే ఒంటి మీదకి రారు అని చెప్పేసి అంటున్నారు. ఎలా పరిగణలోకి తీసుకోమంటారు?
ఇప్పుడు మాట అడుగుతా చెప్పండి, మీ ప్రాపర్ ఎక్కడ?
కొల్లాపూర్, కొల్లాపూర్, మహబూబ్ నగర్, కొల్లాపూర్, వనపర్తి సైడ్
మహబూబ్ నగర్, కొల్లాపూర్. మీ దగ్గర రచ్చబండ అనేది ఉందా?
ఉంటుంది.
ఎందుకున్నది రచ్చబండ?
అంటే ఏదున్నా అక్కడ డిస్కషన్ చేస్తారు.
ఏదున్నా అక్కడ డిస్కస్ చేస్తారు. డిస్కస్ చేసేటప్పుడు ఏం చేస్తారంటే, అప్పుడు ఆ యొక్క దేవత వచ్చేవారు ఎవరైతే ఉన్నారో ఆమెకు వచ్చే సమయంలో ఆ రచ్చబండ మీదకి వెళ్ళి కూర్చుంటారు. రచ్చబండ మీద కూర్చొని జనాలకు జరగబోయే ఆపదలు, ఊర్లో జరగబోయే అరిష్టాల గురించి వివరించి మరీ చెప్పేటువంటి వారు పూర్వము.
అవును అవును, ఇప్పుడు లేదు.
అవునా? ఇప్పుడున్నదా అది? ఇప్పుడు జరుగుతున్న వ్యవస్థ ఏంటి? ఇప్పుడు ఛానలే ఉన్నది, ఇదే ఛానల్లో ఎగ్జాంపుల్ నాకే దేవుడు వస్తుంది అనుకుందాం. ఎగ్జాంపుల్, నేను ఇక్కడ కూర్చుంటే నాకు దేవుడు వస్తాడా?
అంటే కొన్ని మంత్రోచ్చరణ బట్టి దేవుణ్ణి ఆవహించుకోవడం అనేది ఉంటది అంటారు కదా.
మంత్రము అని అంటే ప్రతి చోట మరి ఇదే మంత్రోచ్చరణ అంటున్నావు. పుట్టు పూర్వగతాలతో ఉన్న బ్రాహ్మణులు నిత్యంగా మంత్రాలు చదువుతుంటారు, మరి వాళ్ళకెందుకు రారు?
అవును.
మంత్రోచ్చరణతో దేవుళ్ళని రప్పియొచ్చు కదా. ప్రతి పూజలో సర్వదేవత ఆవాహయామి, భూ ఆవాహయామి, లక్ష్మీం ఆవాహయామి, ప్రతి ఒక్క దాంట్లో చదువుతూ ఉంటారు కదా. మరి ఆవాహయామి అన్నప్పుడు వాళ్ళకెందుకు రావట్లా? ధర్మం వేదంలో ఉండే ప్రతి ఒక్క మంత్రము చదివి ఆవాహయామి అంటున్నా వీళ్లకు రావట్లేదు. ఎక్కడ పడితే అక్కడ కూర్చొని ఆఖరికి నాకు తెలిసి పాయకాన్లో కూడా వస్తుంది కావచ్చు దేవుడు.
గురువుగారు ఏంటండి అలా అంటారు? దేవుణ్ణి మరి అంత కించపరచడానికి ఎవ్వరు లేరు లేరు.
నేను కించపరచట్లేదు, నేను కించపరచట్లేదు, నేను అస్సలకే పరచట్లా. ఎందుకోసము అంటే చెప్తున్నాను, నేను కొన్ని చూసా, నా కళ్ళతో నేను చూసా, నా కళ్ళతో నేను చూసా. ఎక్కడ అంటే పక్కన వేరే వాళ్ళు పోతున్నారు, ఏది భూమి దగ్గర, అక్కడ కూర్చొని ఆమెకు దేవుడు వచ్చింది అని అన్నారు తెలుసా. అందుకోసమే నేను ఈ వర్డ్ వాడాల్సి వచ్చింది. ఎందుకనంటే ఒక ఊరిలో నేను దేవాలయ ప్రతిష్ఠ కోసం వెళ్ళాము. దేవాలయం ప్రతిష్ఠ చేసేటప్పుడు ఆమె వ్యవహరించిన తీరు మేము ఆశ్చర్యపోయాము. అసలు సర్వంగా మేమందరం ఆశ్చర్యపోయాము.
ఎందుకనంటే పూర్వము అంటే గ్రాముల్లో ఇప్పటి వరకు కూడా కొన్ని చోట్లల్లో అవి లేవు. ఏవి? ఇంట్లో కట్టుకునేటువంటివి లేనే లేవు. అవునా? ఈమె బయటెక్కడో కూర్చున్నది, సమయానికి దేవుడికి నైవేద్యం పెట్టలేదని ఆమె వదిలేసి మరీ వచ్చి దేవుడు వచ్చిందని చెప్పింది. ఎలా నమ్మాలి నేను?
నైవేద్యం పెట్టనందుకు.
ఉదయం పూట భోగము అనే నైవేద్యం ఉంటుంది, విన్నారా? అప్పటికే ఆయన పెట్టిన నైవేద్యం అక్కడ స్పష్టంగా ఉంది, భోగము పెట్టిన నైవేద్యం ఉన్నది. ఈమె ఏదో వచ్చింది. ఎందుకనంటే అక్కడ అయ్యగారులు మంత్రాలు చదువుతూ ఉంటే ప్రతిష్టా భాగంలో ఉన్నప్పుడు ఉదయకాల భోగము అనేటువంటిది పేలాలు మాత్రమే పెడతారు కొంతమంది.
పేలాలు.
ఆమె వచ్చి అష్టదరిద్రం చేసిపోయింది ఆ రోజు మాకు.
మరి మీరేం చేస్తారు అక్కడ ఉండి? మరి మీరేం చెప్పలేకపోయారా?
ఎందుకు మాట్లాడగలుగుతాము?
ఎందుకు మాట్లాడకూడదు?
ఒక్కరం కాదండి, ఒక్కరం కాదు, 9 మంది బ్రాహ్మణులము.
మీరు
ఇప్పుడు ఆమె అట్లా పెంట చేస్తున్నదని చెప్పేసేసని నేను దైవ కార్యక్రమాన్ని వదిలిపెట్టుకొని ఆమెతో వాదనకు దిగాల?
అంటే ఇప్పుడు అక్కడ మీరు దైవాన్నే చూస్తున్నారు కానీ దైవాన్ని అవమానించే పర్సన్ని మీరు ఎందుకు చూడలేకపోయారు మరి?
చెప్తా, అక్కడ చదివే మంత్రం ఆగిపోతుంది. పొరపాటున మంత్రం ఆగిపోతే ఊరికి అరిష్టం పడుతుంది.
ఓకే.
నేను దాన్ని ఆపాలా, ఈమెను ఆపాలా?
ఒక ఊరినే కాపాడడానికి ఖచ్చితంగా.
ఒక ఊరినే కాపాడాలి. ఇదే విషయంలో ఒక చిన్న విషయం చెప్తా మీకు.
చెప్పండి.
అంటే ఇది నాకు తెలియదు, నా మిత్రులు చెప్పిన ముచ్చట. మన దగ్గరికి ఒక దేవాలయం వచ్చిందిరా, ప్రతిష్టకు 4 లక్షలు అవుతుందని చెప్పాను. వెళ్ళిపోయారు. ఎవరినో పట్టుకున్నారు, ఒక వేరే అనదర్ వాళ్ళని పట్టుకున్నారు, ప్రతిష్ట చేయించుకున్నారు. ప్రతిష్ట అయిపోయిన 11వ రోజు నుంచి 2 రోజులకు ఒక శవం లేస్తున్నది ఊర్లో అని అన్నారు.
అమ్మా!
మీకు ప్రూఫ్ ఇప్పిస్తా ఈ విషయం.
ఓకే.
అవునా, అదేందిరా అని చెప్పేసి అన్నారు. ఏమో మరి ఏం అర్థం కావట్లేదు అని చెప్పేసి అని అన్నారు. మళ్ళీ వాళ్ళు తిరిగి మా మిత్రుడి దగ్గరకు వచ్చారు, గురుగారు ఇలా జరిగింది ఏంటి అని. నేను కొంతమంది మహాశక్తివంతులైన బ్రాహ్మణులను కూడా తీసుకొని వెళ్ళి చూడడం జరిగింది. ప్రతిష్ట లోపాలు వచ్చాయి అక్కడ. ఒక ఆలయం ప్రతిష్ట చెయ్యాలి అని అంటే ఎటువంటి లోపం రాకూడదు. యంత్ర స్థాపితంలో మంత్రం విషయంలో అందరూ ప్రతిష్ట అంటే తూతు మంత్రం తూకాన మంత్రం అనుకుంటారు. స్థాపితము అని అంటే ఒక మనిషి పుట్టుక దగ్గర నుంచి ఎలా ఉంటాదో, పుట్టిన పిల్లవాడు ఎలా అయితే ఉంటాడో అదేవిధంగా ఆలయాన్ని చూడాలి. వాళ్ళు ఇష్టం ఉన్నట్టుగా చేసుకున్నారు, మళ్ళీ దానికి తగిన శాంతి జరిగే వరకు ఆ ఊర్లో మరలా లాగలేదు మరి. అందుకోసము నేను ఇప్పుడు ఆ ఒక్క ఆమె కోసము ఈ లోపాన్ని నేను ఆ గ్రామానికి ఇవ్వాలంటారా?
లేదు.
ఇప్పుడు చెప్పు, అంత అసభ్యంగా చేసిన ఆమెను ఇక్కడ మంత్రాలు పూజలన్నీ వదిలిపెట్టుకొని వెళ్ళమంటారు. ఇంకొకటి, స్నానము చేయకుండా వస్తుందా అండి దేవుడు?
లేదండి, స్నానం చేయకుండా అయితే రారు. రాదు,
స్నానం చేయకుండా ఒంటి మీదకి దేవుడు వస్తాదా? మరి ఇది నేను ఎంతవరకు నమ్మాలి?
రారు.
నేను ఎంతవరకు నమ్మాలి? మీ విషయం పక్క పెట్టండి, నా కళ్ళతో చూసిన విషయం అది. దేవాలయం దగ్గరికి రావాలంటే మనం ఎలా ఉండాలి?
స్నానం చేసుకొని నిండు కట్టుబొట్టుతో రావాలి.
కట్టు బొట్టుతో ప్రతి ఒక్కరు వస్తేనే నడుస్తుంది.
అవును.
అవునా? ఇంకో విషయం అడుగుతా, కొంతమంది చూపించుకోవడానికి కింద బొగ్గులు వేసి అగ్ని మీద నడుస్తా నేను అని అంటారు.
అగ్ని మీద అవును.
అసలు ఆ నడికి ఎలా ఉండాలి తెలుసా మీకు? అగ్ని మీద
దేవుని స్మరించుకుంటూ అడుగులో అడుగు వేసుకుంటూ ఆయన మీద మెల్లగా నెమ్మదిగా
అడుగులో అడుగు అంటే ఎలా? మెల్లగా నెమ్మదిగా అంటే ఏ విధముగా? ఒక నిండు గర్భవతి ఎలా నడుస్తుంది?
మెల్లగా చిన్నగా అడుగులో అడుగు వేసుకుంటూ.
అడుగులో అడుగు వేసుకుంటుంది. అదే తల మీద ఒక పెద్ద బిందళ్ళ నీళ్లు పెట్టుకుంటే ఎలా నడుస్తారు? అలా నడవాలి. వీళ్ళు చూడండి, తొక్కిన వాళ్ళ చోట్ల పాదాలు వేసుకుంటానే పోతున్నారు. అవునా? తొక్కి తొక్కి ఉన్న చోట్లల్లో ఎక్కువగా నిప్పు ఉండదు. అవునా కాదా?
అవును.
నార్మల్గా ఉంటుంది. అదే అడుగులో అడుగు వేసుకుంటా రమ్మని చెప్పమనండి. నేను అన్నా కదా రెండే రెండు చేస్తా అని, అందులో ఇది ఒక భాగమే. అగ్నిహోత్రం వెలిగించి అగ్నిగుండం ఏర్పాటు చేసి ఆ బొగ్గల మీద నడిపిస్తా, దేవుళ్ళని తెచ్చుకోని.
గురుగారు, ఇప్పుడు ఒక మనిషిని చూడగానే దైవం అనేది వీళ్ళ మీద ఉంది అంటే వీళ్ళకు ఇది ఉంది, వీళ్ళకి ఏదో ఒకటి చేశారు చేతబడులు అవి ఇవి అని అంటారు కదా. సో అలాంటి వాళ్ళని ఎలా ఐడెంటిఫై చేయొచ్చు?
ఐడెంటిఫై చేయడానికి ఏముంటుందండి, వాళ్ళ దగ్గర చాలా నెగిటివ్ ఎనర్జీస్ ఉంటాయి. మొదలేంటి అని అంటే చేతబడి జరిగింది అని అంటే ఒక మనిషికి సముద్రపు కలలో వస్తూ ఉంటాయి. రెండోది నీచ చండాలపైనటువంటి మురికి వాసన, లేకపోతే ఎలక చనిపోయిన వాసన, అలాంటివి వస్తూ ఉంటాయి. కొంచెం స్టార్టింగ్లో ఉంటుంది, పెరుగుతూ ఉండే కొద్దీ వాళ్లకు మల్లెపూల వాసన రావడం మొదలవుతుంది. మల్లెపూల వాసన ఎప్పుడైతే వస్తున్నదో వారికి క్షుద్రదోషాలకు ఇంకా బానిస అవుతున్నారు అని అర్థము. రాను రాను ఏంటంటే ఈ కళ్ళ దగ్గర బ్లాక్ డార్క్స్ ఏర్పడుతూ ఉంటాయి వాళ్ళు. మీరు అనుకుంటారు కొంతమందికి నిద్ర లేకపోయినా బ్లాక్ డార్క్స్ వచ్చేస్తాయి కదా అని.
అవును.
నేను మీకు ఒక అబ్బాయిని చూపిస్తా. ఆ అబ్బాయి ఖచ్చితంగా 3 రోజులు నిద్రపోయాడు, కళ్ళు తెరిచాడు, తింటాడు, మళ్ళీ 3 రోజులు పడుకుంటాడు. అవునా? మరి ఆ అబ్బాయి కళ్ళు చూడండి, పూర్తిగా బ్లాక్ డార్క్సే ఉంటాయి అతను.
ఓకే.
ఇప్పుడు సెట్ అయ్యి మనిషి లెక్క నార్మల్గా ఉన్నాడు.
హ్మ్.
క్షుద్రదోషాల్లో మనిషిని ఎలా కృంగి కుషించ చెయ్యాలనేది విద్యల్లో ఉంటాయి కాబట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క విధానం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఎంత నిద్రపోతున్నా కూడా బ్లాక్ డార్క్స్ వస్తాయి.
ఓకే. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒకరున్నారు. ఒకరికి దేవుడు వస్తుంది. ఖచ్చితంగా వాళ్ళ మీద ఒంటి మీద దేవుడు ఉన్నారు అంటారు. ఎవరో ఎందుకు గురుగారు? నాకు నిజంగా దేవుడు ఉన్నారా? నాకు నా జాతకరీత్యా మీరు ఒక గురువు గారు అంటే ఎన్నో విధాలుగా కూడా మీరు చూసే ఉంటారు. ఎన్నో వేదశాస్త్రాలు చదివే ఉంటారు. సో, ఎంతో మందిని చూసే ఉంటారు. నా జాతకం చెప్పగలరా లైవ్‌లో?
లైవ్లో ఒక మాట అండి, మీ గురించి తెలుసు.
హ్మ్. కొన్ని కొన్ని చెయ్యి చూసి
నేను ఒక క్లారిటీ ఇస్తాను. నేను ఇక్కడ నిరూపించుకోవడానికి నేను రాలా, క్లారిటీ ఇస్తాను.
హ్మ్.
నేనేంటో నిరూపించుకోవడానికి నేను రాలేదు. జాతకాలు నేను చూస్తాము, చూడమని మేము ఎప్పుడూ చెప్పాల. ఎందుకనంటే ఒక బ్రాహ్మణుడిగా, ఒక అయ్యగారిగా, ఒక దేవాలయ అర్చకుడిగా ఎవ్వరికైనా జాతకంలో దోషాలు ఉన్నవారికి ఖచ్చితంగా మేము జాతకం చూస్తాం, చూడమని కాదు. విన్నావా? మనకు 27 నక్షత్రాలు ఉన్నాయి.
హ్మ్.
నక్షత్రాలు ఎన్ని ఉన్నాయి? 27 నక్షత్రాలు.
27. హ్మ్.
అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, మఖ, పుబ్బ, ఉత్తర, హస్త, చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట, శతభిషం, పూర్వభాద్ర, ఉత్తరాభాద్ర, రేవతి.
ఆశ రేవతి. హ్మ్.
ఈ 27 నక్షత్రాలు ఉన్నాయిగా. ఈ 27 నక్షత్రాలకు 27 దేవతలే ఉన్నారా?
లేరు. కోటి మంది దాకా ఉంటారు.
కోటి కాదు, 33 కోట్ల మంది దేవతలు మన హిందూ ధర్మంలో.
33 కోట్ల మంది. అదే. హ్మ్.
అవునా?
హ్మ్.
ఈ 33 కోట్ల మంది దేవత యొక్క నక్షత్రాలు ప్రతి ఒక్కరికి కూడా ఈ నక్షత్రాలు ఉంటాయి కదా.
హ్మ్.
అది ముఖ్యం కాదు. ఆ భగవంతుడి కుండలి, జనమ కుండలి, కుండలీలలో చూస్తే మాత్రం ఖచ్చితంగా నీవు ఏంటి అనేది చెప్పగలగవచ్చు.
ఉండాలి. కుండలి. హ్మ్. ఓకే. హ్మ్.
అర్థమైందా? ఇంకొకటి అందులో గణము.
హ్మ్. గణం.
గణము అనేది విన్నావా? దేవగణము, రాక్షస గణము, ఆదినాడి, మధ్యనాడి.
రాక్షస గణము. ఆది గణం. హ్మ్.
అవునా?
అవును. హ్మ్.
ఇవన్నీ చూడాలి. మరి ఇందాకే చెప్పా, కరణ యోగాలను, ఆదినాడి, మధ్య, ఇవన్నీ చూడాలి, అవన్నీ చెక్ చేయాలి. నువ్వు అన్నావే నాకు కూడా వస్తుంది గురుగారు, ఒకసారి చూసి చెప్తావా అని.
హ్మ్.
నీకు వస్తాదా రాదా అనేది నాకు సెకండరీ,
హ్మ్. హ్మ్.
నీకు వస్తాదా రాదా అనేటువంటిది. కానీ పని చేయడం చాతకాక
పగటి వేషం.
పగటి వేషధారణ వాళ్లకు నువ్విచ్చే సమాధానం ఏంటి?
ఇది తప్పు అని నేను అంటాను. దేవుణ్ణి దేవునిలాగానే చూడాలి. దేవుణ్ణి మనసుతో మాత్రమే కొలవాలి. అది ఎంతవరకు పూజించాలో అంతవరకే పూజించాలని నేను ఖచ్చితంగా చెప్తాను గురుగారు.
సరే, నేను ఇంకో మాట చెప్తా విను. వీళ్ళు అదే ఒక గుడికి వెళ్ళారు, నువ్వు అన్నట్టుగానే చెప్తున్నా, నువ్వు అడిగిన దానికే.
ఓకే.
భగవంతుడు ఎదురుగా ఉండంగా నీకు భగవంతుడు ఎందుకు వస్తాడు?
ఓకే.
గుళ్ళోకి వెళ్ళావు దర్శనానికి, అవునా?
అవును.
దేవుడి దగ్గరనే నువ్వు ఉండంగా నీకు దేవుడు ఎందుకు వస్తాడు? అవునా కాదా?
అవును.
ఒకటి. రెండవది, గుళ్ళో వచ్చిన తర్వాత 10 మంది జనాలు ఉంటారు.
అవును. చాలా మంది 10 మంది ఎక్కువనే ఉంటారు. అవును.
ఎగ్జాంపుల్, 10 మంది జనాలు ఉంటారు. ఆ 10 మంది జనాలు నేను కనిపించాలి అని అంటే you have to do something.
అవును.
నాకు దేవుడు ఉన్నాడు. అసలైన దేవుడు వచ్చేవారు భగవంతుని ముందు వచ్చి నేను దేవుణ్ణి అని ఎవరు చెప్పరు. First point. Second point, దేవుడికి జరిగే పూజలు నాకు జరగాలి అని ఎవడు కూర్చోడు. ఇంకో క్లారిటీ ఇస్తా. కొంతమంది ఏంటి అని అంటే, సరే వ్యాపారము చేతకాకనో అడలో ఇలా సమాజంలో ఇంకో గౌరవం, ఎవరు చూసినా వామ్ము అని దండం పెట్టాలి, వామ్ము అని దండం పెట్టాలి, అవునా?
ఓకే. అవును.
ఇవన్నీ కనిపించట్లేదా ఇక్కడే మనకు? చిన్న ఉదాహరణ చూసుకోవాలనుకుంటే ఇది నేను చెప్పేది కరెక్ట్ అంటావా రాంగ్ అంటావా?
నా ప్రశ్నలో మీకు ఖచ్చితంగా ఆన్సర్ ఉంది. నాకు ఆన్సర్ కూడా దొరికింది అని నేను చెప్తాను గురువుగారు.
అవునా?
అవును.
కాబట్టి అందుకోసం ఏంటి అనంటే మన ధర్మాన్ని కాపాడండి. నేను కోరుకునేది అదొక్కటే. మన ధర్మము అనేది ఎంతో గొప్పది. దేవుళ్ళ పేరు మీద వ్యాపారాలు చేయబట్టి ఏమవుతున్నదంటే వ్యవస్థలో ఈ చండాలపైన శ్రీనివాస్ అనే వ్యక్తులు అఘోరలాగా తయారయ్యి జనాల మీద పడి డబ్బులు దోచుకొని తినడానికి ఒక ఆస్కారాలు కూడా అవుతున్నాయి.
వ్యక్తులు అఘోరలు. గురుగారు, ఇప్పటికిప్పుడు మీ ముందు అఘోరి శ్రీనివాస్ అనే వ్యక్తిని మీ ముందు పెడితే మీరు ఏం చేస్తారు?
ఖండ ఖండ నరుకుతా, ఒక్కొక్క ఖండాన్ని తీసి నరుకుతా అని అలా చెప్పడం కూడా నాకు భావ్యం కాదు.
భాగ్యం కాదు.
ఎందుకు అని అంటే మొదలు రక్షక భటులను పిలిచి వేసి థర్డ్ డిగ్రీలు ఇవ్వండి అని చెప్తారు.
థర్డ్ డిగ్రీ.
థర్డ్ డిగ్రీలు
అంత ఫ్రస్ట్రేషన్ ఉందైతే మీకు తన మీద.
ఫ్రస్ట్రేషన్ అంటే అండి, వాడు చేసిన ఆ తప్పు వల్ల అఘోరాల పరువు పోయింది మొదలు.
అసలు నిజంగా చాలా ఇప్పుడు ఆ పేరు అంటే ఫస్ట్ వీడే గుర్తుకొస్తున్నాడు.
వీడే గుర్తుకొస్తాడు.
అవును.
అఘోరాల పరువు పోయింది. రెండోది, సనాతన ధర్మాన్ని కాపాడడానికి వచ్చిన అంటే రేపు ఇంకొకడు నాలాంటి ఎవడైనా సనాతన ధర్మాన్ని కాపాడదామొస్తే ఆ వీడు సనాతన ధర్మాన్ని కాపాడడానికి వచ్చిండా, వీడు మళ్ళీ దేన్ని పట్టుకొని వీడెట్టు పోతాడు రా అనుకుంటారు.
నిజమైన వాళ్ళని.
అవునా? వాడొకడు సనాతన ధర్మాన్ని వచ్చి 11 మంది భార్యలు ఉన్నారన్నాడు, కొంచెోడికి 11 మంది భార్యలు అంట. అవునా? రెండోది, నాలాంటి వాడు వచ్చి రేపు సనాతన ధర్మాన్ని మేము కాపాడుతాము అని చెప్పేసి అసలు నేను వస్తే వీడు కూడా సనాతన ధర్మం అంటున్నాడు, వీడేం చేస్తాడు, వీడేం చేస్తాడో మనం వెయిట్ చేయాలి. వీడు చంపుతాడో మింగుతాడో లేకపోతే ఏమైనా పట్టుకొని వీడు కూడా పోతాడో. అవునా కాదా? భగవంతుల పేర్లు చెప్పుకొని అన్ని నాటక బూటకాలు చాలామంది చేస్తున్నారు. నేను ఒకటే చెప్తా అండి, నిజంగా నీకు దేవుడు వస్తే, నిజంగా మీకు దేవుడు వస్తే సంతోషమే అండి. కానీ దేవుడు రాని వాళ్ళు దేవుడు వస్తున్నారని చూపించుకుంటూ వ్యాపారాలు చేస్తే మీకేమి కాదు, మీ తర్వాత మీ కుటుంబం, మీ పిల్లల భవిష్యత్తు నాశనం అవుతుంది. తరతరాలుగా శాపాలు వెంబడి పడుతూ ఉంటాయి. దాంట్లోంచి మనం కోలుకోవడం మహాపాపం. భగవంతుణ్ణి భగవంతుల్లాగా చూడాలి. భగవంతుని దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ భగవంతుని మనము నమస్కరించుకోవాలి. అక్కడ మనం షో అవ్వే బదులు నీకు కావాల్సి వస్తే నీ ఇంటికి వచ్చిన తర్వాత శిగమూక్కో, దానికి ఎవ్వరు అభ్యంతరం చెప్పరు. కానీ దేవాలయంలో జరిగే పూజాక్రతులు కూడా నీకు దేవుడు వస్తున్నాయనే నాటకం వల్ల ఆ పూజలను భగ్నం చేయకండి. దానివల్ల లేని అరిష్టాలు మీ కుటుంబానికి తాగి విపరీతమైనటువంటి కష్టాలు పడాల్సి వస్తుంది. దయచేసి నిజమైన వాళ్ళైతే అన్యదా భావించకండి. నేను ఈ యొక్క వీడియో ప్రయత్నం ఏంటి అని అంటే, దొంగలు అనేటువంటి దేవుళ్ళు అని చెప్పుకునే వాళ్లకు మాత్రమే. మహాదేవ
thank you so much గురువుగారు, మా స్టూడియోకి వచ్చి చాలా చక్కటి విషయాలను కూడా, మాకు తెలియని విషయాలను కూడా మీ ద్వారా తెలియజేసినందుకు మీకు మా ఛానల్ తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
మహాదేవ.
ఓకే, చూశారు కదా, వ్యాపారం అనే పేరుతో ఇవన్నీ చేస్తున్న వారికి కూడా ఇవన్నీ చెయ్యకండి అని చెప్పేసి గురువుగారు అంటున్నారు. అలాగే ఈ అఘోరి శ్రీనివాస్ గారు ఎక్కడైనా కనిపిస్తే ఖచ్చితంగా పోలీసులకు అప్పగించండి, వారిని మాత్రం ఉట్టిగా వదిలిపెట్టొద్దు అని చెప్పేసి కూడా గురువుగారు సెలవిస్తున్నారు. నిజంగా మీ ఏరియాలో గనక, మీ సరౌండింగ్లో గనక ఈ అఘోరి శ్రీనివాస్ ఎప్పుడైనా కనిపిస్తే ఏమీ ఆలోచించకండి, ఏమీ వాటి గురించి ఆలోచించకండి, భయపడకండి. మీ దగ్గరలో ఉన్న పోలీసులకు కానీ, తర్వాత లేకపోతే సోషల్ మీడియాలో కానీ పెట్టడం జరగండి, ఖచ్చితంగా రెస్పాండ్ అవుతారు. ఇలాంటి వారిని మాత్రం అస్సలు నమ్మకండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.